వాటిని యాడ్ చేసుకోవడానికి అయితే బాగా.
Hi, hello, how are you? Welcome to Komali multi vlogs. ఈరోజు అయితే ఇంట్లో కూరగాయలు ఏమైనప్పుడు ఈ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను.
చూడు, నీకు వచ్చిందా?
ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
ఆటోమేటిక్ వచ్చేలాగా
ఆనియన్స్ వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
ఆటో రిప్లై ఒకటి పెట్టేసి ఐడి పెట్టిన ఆటోమేటిక్ వచ్చేసేలాగా.
నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఈ రెండు కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చినంత వేయించుకొని, నెక్స్ట్ కర్రీ లీవ్స్, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకొని, టమాటాస్ కూడా వేసుకొని బాగా మగ్గే వరకు ఉంచుకోవాలి. ఇవి బాగా మగ్గాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకొని మూత పెట్టారంటే ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం పేస్ట్లా అయితే అవుతుంది మొత్తం ఈ మిశ్రమం అంతా.
చాలా బాగుంది. నువ్వు కస్టమర్ పెట్టా కదా, ఐటెంలో కార్ట్లో పెట్టావు, ఆ ఐటెంని యాడ్ చేస్తే యాడ్ అయ్యింది. నీకేమో ఎన్ని ఆర్డర్ వచ్చింది, నువ్వు ఆర్డర్ పంపించావు.
అయిన తర్వాత మనకి టేస్ట్ కోసం ధనియాల పొడి వేసుకుందాము.
ఎంత నేను చేసింది.
ధనియాల పొడి వేసుకొని అది కూడా బాగా కలుపుకొని, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని కారం కూడా మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిశ్రమం అయితే ఇలా అవుతుంది. వెంటనే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు రసం, చింతపండు రసం కూడా వేసుకోవాలి. మీరు ఇవన్నీ చూసి ఏం కర్రీ అనుకుని ఉంటారు, ఉల్లిపాయ టమాటా కర్రీ అనుకుంటారు. కానీ ఇలా చింతపండు వాటర్ వేసిన వెంటనే బాగా మరిగించుకొని ముందుగా పకోడీ అయితే వాటర్లో అయితే వేసుకోవాలండి. వాటర్లో వేసుకొని బాగా మరిగించుకొని అలా దగ్గర అయ్యేంత వరకు ఉంచుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అలా నేనైతే లాస్ట్లో చిన్న షుగర్ అయితే యాడ్ చేసుకుంటానండి, ఎందుకంటే మనం చింతపండు రసం వేసాం కదా, ఆ పులుపు పోతుందని.
ఇది ఈ యాప్ ఒకటి కస్టమర్ యాప్ ఒకటి అయిపోతే ఇది ఆఫ్ చేసి మిగతాది ఇది ఉంది కదా,
నెక్స్ట్ ఇలా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది.
మ్యాన్ పవర్ ఉంది కదా,
ఇలా గార్నిష్ చేసుకున్నది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే
అది రియాక్ట్లో చేసేద్దాము.
చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.
అలాగే.
Bye bye. Please to subscribe.